మీ NML News అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML News channel. మన తర్వాతి తరాలకి ఆచార సాంప్రదాయాల్ని చేరవేసే బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కోరారు. ఈ సందర్భంగా తెలుగు ప్రజలకి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాకుళంలోని తన స్వగృహంలో భోగి మంటలు వేశారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన చెంచులతో ముచ్చటించారు. భోగి అందరికీ భోగభాగ్యాలు అందించాలని ఆకాంక్షించారు. కూటమి సర్కారు ప్రజారంజక పాలనలో ప్రతి పల్లెలో సంక్రాంతి శోభ మెండుగా కనిపిస్తోందని, ప్రతి ఇంటా సిరుల సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. పుట్టిన ఊరికి పంచే మమకారమే నిజమైన సంక్రాంతి అని చెప్పిన రామ్మోహన్ నాయుడు భోగి మంటలు, హరిదాసు కీర్తనలు, రంగమల్లులు, డూడు బసవన్నలు, పతంగుల సందళ్లతో అందరూ ఆనందంగా పండుగను జరుపుకోవాలని కోరారు.
सावधान! बाजू शस्त्र! श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
మీరు ఈవేళ భోగి పెడతారని స్వాగతం చేస్తారని బయలుదేరాను.
అమ్మా, అమ్మా. ఉంటా, ఉంటా, ఉంటా. కూర్చో.
కింద వేస్తే మళ్ళీ మంటలు మీద వస్తుంది. కాలిపోతాయి అన్నీ.
అమ్మా, అమ్మా, ఒకసారి అమ్మా. శాసని అమ్మా, ఒకసారి అమ్మా.
పర్లేదమ్మా, మన దీనికి వస్తుంది.
కొంచెం కర్ర వెనక్కి పెట్టేయండి, మళ్ళీ ఇటు పడిపోద్ది. అలాగే ఒకసారి.
చెప్పండి.
ఓకేనా?
Okay sir.
నువ్వు వస్తే ఎవరు చేస్తారు?
Yes sir.
Tirupati Tirupati. ఈరోజు ఏంటి ఇది 3 రోజులు మరి?
మరి 3 రోజులు ఇవాళ మీకే మొత్తం మమ్మల్ని ఫలాలు ఫలాలు మళ్ళీ లేవు కదా మధ్యలో.
కలుస్తాను మళ్ళీ.
అది ఫలాలంటే జనాల్లో కళ్ళకపోతాం. ఒకసారి స్వాగతం ఆ విషయమే మరి
అవ్వలేదు, లేకపోతే ఈ వేషధారులను కూడా మేము
ఇది చాలా చేతి సాస్కృతికాలం.
అదే అదే మామూలుగా ఎక్కడ మీ దగ్గర ఉంటున్నారా?
నేను ఇప్పుడే మొట్టమొదటి గుళ్ళూరుపేట మీ మాదిరి
చూడయ్యా. బాబు అమ్మ తర్వాత వచ్చి కలుస్తాను.
అమ్మ అమ్మ
అందరికీ నమస్కారం. తెలుగు ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఈ యొక్క భోగి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఇంటిలో, మనసుల్లో, కుటుంబాల్లో ఉన్నటువంటి చెడంతా కూడా భోగి మంటల్లో వేసి కొత్త ఆశలకు, కొత్త విషయాలకు, కొత్త జీవితానికి నాంది పలకాలని, ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా వెలుగులు నిండాలని మరొకసారి మీ అందరికీ కూడా ఈ యొక్క భోగి సందర్భంగా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఈ యొక్క సంక్రాంతి ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా మంచిని నింపుతూ ఆనందంగా, ముఖ్యంగా మన రైతులు జీవితాల్లో కూడా ఆనందం నింపే విధంగా ఉండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.